Yeah, very good morning sir. Am I audible, right?
Good morning sir. Audible sir.
Yeah, good morning, good morning. So ఒకసారి మనం ప్రీ మార్కెట్ సెషన్ ఒకసారి క్లోజ్ అయిన తర్వాత అనాలిసిస్ అనేది స్టార్ట్ చేద్దాము, ఓకేనా? సో డైలీ టైం ఫ్రేమ్లో ఏం జరిగింది ఇవన్నీ ఒకసారి చెక్ చేసి ఈరోజు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది కూడా క్లియర్గా డిస్కస్ చేసుకోవడానికి ట్రై చేద్దాం, ఓకేనా? సో ఇక్కడ మీరు క్లియర్గా గమనించండి, మార్కెట్ వచ్చేసరికి almost flat opening, right? Yes or no? నేను అడుగుతున్న పాయింట్స్కి ఎస్ are no మీరు చెప్తూ ఉంటే నాకు తెలుస్తుంది నా వాయిస్ మీకు వినిపిస్తుందా లేదనేది, Okay?
Yes sir. Flat Yes sir.
Yes, okay. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం నిఫ్టీ కనుక చూసామనుకోండి, నిఫ్టీ ఎక్కడ ఓపెన్ అవుతుంది ఇప్పుడు present around 25,863 level, right? So 25,863 level దగ్గర అంటే నిన్న మార్కెట్ ఎక్కడైతే క్లోజ్ అయిందో దానికి దగ్గరగా ఓపెనింగ్ అనేది రాబోతుంది, అంతేనా? సో ఇప్పుడు మనం అనాలిసిస్ అనేది క్లియర్గా డిస్కస్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు క్లియర్గా వినండి, ఓకేనా? సో నిన్న మార్కెట్లో మనం కనుక చూసినట్టయితే ఏం జరిగింది, మార్కెట్ ఏం జరిగిందంటే నిన్న ఒక సెల్లింగ్ ప్రెజర్ అయితే మనం చూసాం, ఓకేనా? సెల్లింగ్ ప్రెజర్ చూసాము. ఈ యొక్క సెల్లింగ్ ప్రెజర్ ఏదైతే వచ్చిందో ఈ యొక్క సెల్లింగ్ ప్రెజర్ అనేది కంటిన్యూస్ సెల్లింగ్ ప్రెజర్ అయితే కాదు. ఆమె కరెక్ట్? అవునా కాదా? సెల్లింగ్ ప్రెజర్ కంటిన్యూస్గా వచ్చిందా లేదంటే మార్కెట్లో ఏం జరిగి వచ్చింది?
అక్యుములేషన్ ఎక్కువగా జరిగింది.
అక్యుములేషన్ అనేది ఎక్కువగా జరిగింది. అక్యుములేషన్ అంటే ఏంటి? మార్కెట్ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ సెల్లింగ్ వైపు రావడం జరిగింది. అంటే వెరీ స్లో మూమెంటంతో సెల్లింగ్ వైపు రావడం జరిగింది. Yes or no? So ఇలా జరిగినప్పుడు మనం ఏం చేస్తాం అనేది ఈరోజు డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? సో అంతకంటే ముందు మీరు అందరూ కూడా ఏం చేయాలి, ఈ క్యాండిల్ ఏదైతే ఉందో ఈ క్యాండిల్ యొక్క హైని లోని ఫస్ట్ మార్క్ చేసుకుందాం. ఎందుకంటే ఈ క్యాండిల్ యొక్క హై ఏదైతే ఉందో ఈ హై అనేది మనకి ఇంపార్టెంట్, అండ్ అలానే ఈ యొక్క లో ఏదైతే ఉందో ఈ లో అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకు సార్ అంటే వెరీ సింపుల్ సార్, మార్కెట్ ఏం చేసింది, మార్కెట్ ఓపెన్ అవగానే ఒక హైయెస్ట్ పాయింట్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి రిజెక్షన్ రావడం జరిగింది. అలా రిజెక్షన్ వచ్చిన తర్వాత మార్కెట్ అనేది అలా రిజెక్షన్తో వచ్చిన సెల్లింగ్ ప్రెషర్ కారణంగా మార్కెట్ అనేది కింద పడింది. అంటే ఇక్కడి నుంచి రిజెక్షన్ వచ్చింది అంటే ఇక్కడ ఎవరున్నారు అన్నట్టు, సెల్లర్స్ ఉన్నారు అన్నట్టు, అవునా? సో ఈ జోన్లో సెల్లర్స్ ఉన్నారు కాబట్టి మార్కెట్ అంటిల్ అండ్ అన్లెస్, ఓకేనా, ఈ పర్టిక్యులర్ జోన్ పైకి వచ్చి క్లోజ్ అయినంత వరకు స్ట్రాంగ్ బయ్యింగ్ ప్రెషర్ రాదు. ఆమె క్లియర్? Yes or no? ఎందుకు సార్ అంటే very simple sir, నిన్న మార్కెట్ ఈ లెవెల్ని టచ్ చేసిన తర్వాత సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది అంటే ఈ జోన్ దగ్గర సెల్లర్స్ ఉన్నారు.
Yes
ఎప్పుడైతే ఒక జోన్ దగ్గర సెల్లర్స్ ఉంటారో ఆ సెల్లర్స్ని బయ్యర్స్ డామినేట్ చేసేంత వరకు కూడా మనకి స్ట్రాంగ్ బయ్యింగ్ ప్రెషర్ అయితే రాదు, అంతే కదా?
Very simple. నార్మల్గా మనకి రీటైలర్ Concepts అవ్వచ్చు, ఇన్స్టిట్యూషనల్ కాన్సెప్ట్స్ అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా మార్కెట్లో బయ్యర్స్ ఉంటారు, సెల్లర్స్ ఉంటారు.
Yes sir.
వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుంది అనేది తెలుసుకుంటే మ్యాక్సిమం మార్కెట్ అనేది మనకు అర్థమయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ క్లియర్గా గమనిస్తే మనకి ఏం తెలుస్తుంది, మార్కెట్లో ఈ పర్టికులర్ ఏరియా దగ్గర నుంచి సెల్లర్స్ ఉన్నారని తెలుస్తుంది. ఈ పర్టికులర్ ఏరియా దగ్గర ఆగింది అంటే ఎవరో ఆపుంటారు కాబట్టి ఇక్కడ ఎవరు ఆపుతారు కింద పడకుండా, బయ్యర్స్ ఆపుతారు కాబట్టి మార్కెట్ని ఈ పర్టికులర్ ఏరియా దగ్గర బయ్యర్స్ ఉన్నారని చెప్పొచ్చా?
చెప్పచ్చు.
Okay, clear. ఇక్కడ బయ్యర్స్ ఉన్నారు, ఇక్కడ సెల్లర్స్ ఉన్నారని మీ అందరికీ అర్థమైంది కాబట్టి మనము హవర్లీ టైం ఫ్రేమ్స్లో చూద్దాం. హవర్లీ టైం ఫ్రేమ్స్లో ఫస్ట్ ఒక 4 అవర్స్ టైం ఫ్రేమ్ ఒకసారి చెక్ చేద్దాం. 4 అవర్స్ టైం ఫ్రేమ్లో ఏం జరిగింది అన్నది ఒకసారి క్లియర్గా డిస్కస్ చేసి చూద్దాం. సో 4 అవర్స్ టైం ఫ్రేమ్లో ఏ లో అయితే మనము మార్క్ చేసుకున్నామో దీన్ని కాస్త అడ్జస్ట్ చేసి నేను లెఫ్ట్ సైడ్కి డ్రాగ్ చేస్తాను, ఒకసారి క్లియర్గా చూడండి. సో నేను ఇలా అడ్జస్ట్ చేసి డ్రాగ్ చేస్తే మనకి అరౌండ్ ఈ పర్టిక్యులర్ జోన్ ఏదైతే ఉందో, ఓకేనా, ఈ పర్టిక్యులర్ జోన్ ఏదైతే ఉందో ఈ పర్టిక్యులర్ జోన్ దగ్గర చూడండి, లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తాను, 1 2 3 4 5 6, 6 పాయింట్స్ టచ్ అవుతున్నాయి, అవునా సార్? నో.
అవును సార్.
సో ఇప్పుడు మనం జనరల్గా ఏం చేయాలి ఇలాంటి టైంలోని, మేబీ మనం ఇక్కడ ఈ పర్టిక్యులర్ జోన్ని మనం తీసేసుకోవచ్చు, ఇలా ఇది కదా సార్ మనకి డేలో అనేసి ఇది కూడా తీసుకోవచ్చు. కాకపోతే అంతకంటే కిందన కూడా మనకి సపోర్ట్ ఉంది కాబట్టి మనము ఆ కిందనున్న జోన్ కూడా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈ పర్టిక్యులర్ జోన్ కూడా మనం Consider చేయాల్సి ఉంటుంది.
Okay sir.
అంటే ఏంటి, సింపుల్ సార్, మార్కెట్ 25,863 850 దగ్గరలో ఓపెన్ అవుతుంది కదా, ఇక్కడ వచ్చేసరికి 25,800 కూడా ఒక సైకలాజికల్ సపోర్టే కాబట్టి మార్కెట్లో అంటిల్ అండ్ అన్లెస్ 25,800 బిలో వచ్చినంత వరకు సెల్లింగ్ ప్రెజర్ రాదు. వచ్చిందంటే సెల్లింగ్ ప్రెజర్ మనం చూస్తాము. ఓకేనా, క్లియరా? సో అందుకనే ఏం చేస్తున్నానంటే ఈ డేలో ఏదైతే ఉందో దాన్ని నేను 25,800కే పెడుతున్నాను. క్లియర్? ఎందుకు చెప్పండి?
Okay sir.
ఎందుకంటే ఈ డేలో ఓకే, ఇక్కడ వరకు ఓకే డేలో, కానీ ఇంతకంటే కిందన కూడా మనకి మార్కెట్ 1 2 3 ఆల్మోస్ట్ 4 5 ఇవన్నీ కూడా టచింగ్ పాయింట్స్నే కాబట్టి ఈ జోన్ దగ్గర పెట్టేసుకుంటున్నాను అంతే సింపుల్గా. ఓకేనా? సో ఎందుకు సార్ అంటే మేబీ ఇక్కడ నుంచి ఇక్కడికి మహా అయితే ఒక 20 పాయింట్స్ ఉంటుంది, అంతేనా? 25,844 to 25,810 800కి అరౌండ్ మనకి 30 నుంచి 40 పాయింట్స్ వస్తుంది. ఈ 30 నుంచి 40 పాయింట్స్లో మనం ఏం డబ్బులు సంపాదించలేము కాబట్టి ఈ జోన్ని నేను సేఫ్ లెవెల్గా పెట్టేసుకుంటున్నాను. ఓకేనా, clear right?
Right sir.
Okay done. ఇక్కడ వరకు డన్ కాబట్టి ఇక్కడ మనం ఇంకాస్త క్లియర్గా మనం చూడాలి అనుకుంటే హవర్లీ టైం ఫ్రేమ్కి వెళ్దాం. ఓకేనా? 4 అవర్స్ టైం ఫ్రేమ్లో మనకి ఏం జరిగింది? లాస్ట్ టైము మార్కెట్ పదే పదే ఒక లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఆ లెవెల్ని మనం నోట్ చేసుకున్నాము, అంతేనా?
1 2 3 4, ఇక్కడ దీని కింద ఉన్న లిక్విడిటీని తీసుకుంది.
అవును సార్.
5 6 7. ఇప్పుడు ప్రెసెంట్ మేబీ ఇక్కడ సపోర్ట్ కింద యాక్ట్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. ఓకేనా? సో చూద్దాం ఇక్కడ. ఓకే, నెక్స్ట్ హవర్లీ టైం ఫ్రేమ్కి వెళ్దాం. హవర్లీ టైం ఫ్రేమ్లో ఏం జరుగుతుంది అనేది ఒకసారి క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. సో హవర్లీ టైం ఫ్రేమ్లో కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేసి చూస్తే హవర్లీ టైం ఫ్రేమ్లో మార్కెట్ ఏం జరుగుతుంది అనేది ఎవరైనా చెప్పగలరా?
అక్యుములేషన్ జరుగుతుంది.
Down trend structure.
Down trend structure. Okay, first M ప్యాటర్నా?
M pattern create అవుతుంది.
సో నేను ఇక్కడ చెప్పన ఫస్ట్ మీకు మీ అందరికీ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్, ఎస్ మార్కెట్ ఈ పర్టికులర్ ఏరియా దగ్గర ఏం చేస్తుంది?
ఇది హయ్యర్ లో హయ్యర్ హై కాంబినేషన్లో వస్తుంది.
ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ కోసం వెయిటింగ్ సార్.
ట్రెండ్ లైన్ అనేది చేసుకుంటూ వచ్చింది కదా, అవునా? ఈ ట్రెండ్ లైన్స్ ఏవైతే మేక్ చేసి వచ్చిందో ఈ ట్రెండ్ లైన్ పైన జనరల్గా ఏముంటాయంటే రెస్టింగ్ స్టాప్ లాస్ ఆర్డర్స్ ఉంటాయన్నమాట. ఓకేనా? సో మేబీ మార్కెట్ గనక ఈ ట్రెండ్ లైన్ బ్రేక్ చేస్తే మళ్ళీ మార్కెట్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉండొచ్చు. ఓకేనా? సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. కాకపోతే ఈ జోన్ అనేది వెరీ ఇంపార్టెంట్ జోన్ పర్టికులర్గా ఈ టైంలో. ఓకేనా? అంటిల్ అండ్ అన్లెస్ మార్కెట్ వచ్చేసరికి ఈ పర్టికులర్ జోన్ని వచ్చే, అంటే ఈ పర్టికులర్ జోన్ బయటకు వచ్చేంత వరకు మార్కెట్లో ఒక మూమెంటం వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఓకేనా? సో క్లియర్ కదా ప్రతి ఒక్కరికి కూడా? ఎవరికైనా ఏమైనా డౌట్ ఉందా?
లేదు.
ఓకే, సో నేను ఇంకా కొన్ని ట్రెండ్ లైన్స్ డ్రా చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఈ పర్టికులర్ ఇది ఒక ట్రెండ్ లైన్ అనమాట. ఓకేనా? ఈ ట్రెండ్ లైన్ కనుక చూస్తే మనకి ఏం జరిగింది? ఫస్ట్ టైం మార్కెట్ ఈ పర్టికులర్ జోన్ దగ్గరికి వచ్చింది. ఓకేనా? Rejection, second time rejection, third time fake breakout and then rejection. దాని తర్వాత మార్కెట్ దీనిపైన బ్రేక్ ఇచ్చింది. బ్రేక్ ఇచ్చిన తర్వాత మార్కెట్ పైకి వెళ్ళడానికి ట్రై చేసింది, వెరీ స్లో మూమెంటం. ఆ తర్వాత మళ్ళీ మార్కెట్ కింద పడిపోయింది. ఇప్పుడు మేబీ మార్కెట్ కనుక ఈ ట్రెండ్ లైన్ దగ్గర ఎక్కడైనా సపోర్ట్ తీసుకొని కనుక మళ్ళీ వెళ్ళినట్టయితే అప్పుడు మళ్ళీ అది మనం ఏమంటాము, ట్రెండ్ లైన్ బ్రేక్ అయిన తర్వాత రీటెస్ట్ అయింది అని కూడా చెప్పొచ్చు. సో చూద్దాం అది కూడా జరగచ్చా జరగకపోవచ్చు. అంటే ఇప్పుడు ట్రెండ్ లైన్ వేసుకొని కూర్చోవాలంటే అవసరం లేదు, ఇక్కడ కిందన సపోర్ట్ ఉంది కాబట్టి ఈ సపోర్ట్ని చూసి కూడా మనం ట్రేడ్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా? డన్. ఇంకెవరికైనా ఏమైనా డౌట్ ఉందా?
Done.
Any doubts? And ఇంకొకటి,
హరీష్ గారు ఇంతకుముందు ట్రెండ్ లైన్ వేసినారు కదా, అది already first time second time hit అయిపోయి మళ్ళీ థర్డ్ టైం బ్రేక్ అయిపోయింది.
అవును sir,
ఇప్పుడు దాన్ని కన్సిడర్ చేయాలా మళ్ళీ మన ట్రెండ్ లైన్?
ఇదేనా సార్? ఇదేనా?
అవునండి, అవును.
సో ఇప్పుడు బ్రేక్ ఇంకా అవ్వలేదు కదా. జనరల్గా బ్రేక్ అనేది ఇలా ఇక్కడ బ్రేక్ అయింది సార్, ఇది రీటెస్ట్ అయింది.
అవునవును.
ఇక్కడ నుంచి సెల్ బయింగ్ ప్రెజర్ రావచ్చు అనుకున్నాము, అది రాలేదు. ఇక్కడ నుంచి రావచ్చు అనుకున్నాము, అలా కూడా రాలేదు. మేబీ ఇక్కడి నుంచైనా రావచ్చు అనుకోవచ్చు, కానీ వస్తుందో రాదా అనేది డెఫినెట్గా మనం చెప్పలేం. ఇప్పుడు జనరల్గా ఎట్లా అంటే మనకి ఇప్పుడు ఒక ట్రెండ్ లైన్ ఉందనుకోండి సార్, ఇలా.
ఉమ్.
ఓకేనా? ఈ ట్రెండ్ లైన్ ఉండేటప్పుడు మనకి ట్రెండ్ లైన్ అనేది ఏ విధంగా యాక్ట్ చేస్తుందో చెప్తాను చూడండి. ఇప్పుడు మార్కెట్ అనేది ట్రెండ్ లైన్ పైకి వచ్చింది అనుకున్నాం. ఓకేనా? పైకి వచ్చి నెక్స్ట్ రెసిస్టెన్స్ దగ్గర నుంచి ఇలా రిజెక్షన్ రావచ్చు.
ఓకేనా? సో ఇలా రిజెక్షన్ వచ్చిన తర్వాత మార్కెట్ ట్రెండ్ లైన్ ఎప్పుడు బ్రేక్అవుట్ అయినట్టు తెలుసా?
హ్మ్.
ఎప్పుడైతే ఇలా సెల్లింగ్ స్ట్రక్చర్ని చేసుకుంటూ ఇక్కడ వచ్చిన బ్రేక్అవుట్ ఏదైతే ఉందో ఆ బ్రేక్అవుట్ బిలో క్లోజ్ అవుతుందో అప్పుడు మనకి ఆ యొక్క బ్రేక్అవుట్ అనేది ఫెయిల్యూర్ అయినట్టు. ఓకేనా? అంటే ఇక్కడ వచ్చిన బ్రేక్అవుట్ ఏదైతే ఉందో ఆ బ్రేక్అవుట్ కిందన క్లోజ్ అయ్యి ఇటువంటి స్ట్రక్చర్తో క్లోజ్ అవ్వాలి. నార్మల్గా క్లోజ్ అయితే అవ్వదు, ఇటువంటి స్ట్రక్చర్తో క్లోజ్ అయితేనే అది ఫేక్ బ్రేక్అవుట్ అంటాం అనమాట.
ఓకే.
అప్పటి వరకు రీటెస్ట్కి ఛాన్స్ ఉంటుంది జనరల్గా అయితే.
ఓకే.
ఓకేనా?
Okay.
Okay, done. So ఇప్పుడు ఒకసారి మనం 5 minutes are 15 minutesలోకి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం ఏం జరుగుతుంది. ఇక్కడ ట్రెండ్ లైన్ ఉంది, మంచిగానే కనిపిస్తుంది, everything is fine, right? So చూద్దాం ఏం జరుగుతుంది అనేది మార్కెట్. సో మండే నుండి ఈ రోజు వరకు కరెక్ట్గా మనం కనుక అబ్జర్వ్ చేసాం అనుకోండి, మండే అంటే అరౌండ్ మనకి లాస్ట్ మండే 27th, అంటే 27th నుండి కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మార్కెట్ 27th ఈ యొక్క మూవ్ ఏదైతే ఉందో ఈ మూవ్లో మనం అందరం కూడా మంచి ప్రాఫిట్ తీసాము. మీకు నేను BTST కూడా ఇచ్చాను, సో దాంట్లో కూడా మంచి ప్రాఫిట్ వచ్చి ఉంటుంది. ఆ తర్వాత సైడ్ వేస్ అయిపోయింది అనుకోండి. ఆ తర్వాత ఏం జరిగింది, నెక్స్ట్ డే మనకి మార్కెట్లో సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. ఈ సెల్లింగ్ ప్రెజర్లో మనము మహా అయితే ఒక స్కాల్పింగ్ చేసి ఉంటాం అంతే. ఆ తర్వాత ఇక్కడి నుంచి రిజెక్షన్, మనం ఆ రోజు ఎక్స్పైరీ కాబట్టి మనకు అవసరం లేదనుకుని కూర్చున్నాము, సో ప్రాబ్లం లేదు. ఆ తర్వాత నుంచి మార్కెట్ అంతా కూడా చాపీ టు వాలటైల్గానే ఉంది. ఓకేనా? సో మోస్ట్లీ మార్కెట్ రియాక్ట్ అయింది ఏదైనా ఒక రోజు ఉంది అనుకుంటే కనుక ఆ రోజు వచ్చేసరికి last Tuesday only on selling వైపు ఉంది. ఓకేనా? ఆ తర్వాత అంతా మార్కెట్ అంతా ఆల్మోస్ట్ బయ్యర్స్ చేతిలో కంటే ఎక్కువగా సెల్లర్స్ చేతిలోనే ఉంది. మేబీ మార్కెట్ ఈరోజు కనుక ఏదైనా ఒక మూమెంటం అంటే ఒక జోన్ వైపు నుంచి కానీ బయటకు వస్తే మనకు ఒక మంచి ప్రాబబిలిటీ ఆఫ్ విన్నింగ్ ట్రేడ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో మీరు పుట్ సైడ్ ప్లాన్ చేయాలంటే ఒకటే సార్, 25,800 బిలో సస్టైన్ అయితేనే మనం పుట్ సైడ్ ప్లాన్ చేస్తాము. ఓకేనా? లేదు అంటే మనకి పుట్ సైడ్ కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అవసరం లేదు. మేబీ ఒకవేళ కనుక మీకు అంతకీ ఆగకపోతే చెయ్యలు, ఓకేనా, అప్పుడు ఏం చేస్తారు, ఈ పర్టికులర్ జోన్ దగ్గరికి వెళ్ళి ఇలా వెళ్ళి వెళ్ళి ఇలా పైనుంచి కనుక ట్రెండ్ లైన్ని ఫేక్ బ్రేక్అవుట్ చేసింది అనుకోండి, అప్పుడు మీరు కావాలంటే ఇక్కడ ఒక్కసారి ట్రై చేయండి అంతే, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. Clear?
Thanks for watching. Don't forget to like, share and subscribe, and please do contact for more information.